రబ్బర్ బ్యాండ్ తెచ్చేకి.
నువ్వు ఆ బిస్కెట్లు, కుర్కురేలు, చాక్లెట్లు కొనుక్కొచ్చుకుంటావు.
దానికేమి, అదే వచ్చితుంది చాక్లెట్లు.
పళ్ళన్నీ పుచ్చిపోతాయి మళ్ళీ.
ట్రాక్ రెండు పళ్ళు వేసేస్తా, రెండు పసేసేసే గుట్లు కానీ పీకెత్తాడు.
మళ్ళా నువ్వు పోయి అంగిట్లో పోయి కొనుక్కొచ్చుకుంటావు మళ్ళీ అన్నీ తెలిసిన దానివి.
కాదు, నేను రబ్బర్ బ్యాండ్ తెచ్చేపోతానా? నువ్వేం లేరు.
రబ్బర్ బ్యాండ్లు తెస్తావా? నిజంగానే తెస్తావా రబ్బర్ బ్యాండ్లు?
నిజంగానే తెస్తా.
చాక్లెట్లు కొనుక్కొచ్చుకోవా?
ఒప్పుకోద్దు. ఆహా.
బిస్కెట్లు తెచ్చుకోవు కదా?
ఏంటి తెచ్చుకున్నా? తినేకుండా.
అట్లనే చెప్తావులే జేసి, నువ్వు మాటలన్నీ అట్లనే చెప్తావు కానీ.
అబద్ధం చెప్తున్నాను. నేను చెప్పినా నువ్వు విను. నేను యారు కొనుకొచ్చుకోవాలంటున్నా, బిస్కెట్ కొనుకొచ్చుకోను, చాక్లెట్ కొనుకొచ్చుకోను, ఇంకా చిన్న చాక్లెట్ కొనుకొచ్చుకోను, ఏ కుర్కురేలు కానీ కొనుకొచ్చుకోను, ఏమైనా కొనుకొచ్చుకోను.
తినేవేమో అన్నీ ఉన్నాయి ఇంట్లో. పోతావు మళ్ళీ డబ్బులు తీసుకుంటావు, పోతావు మళ్ళీ చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ కొనుక్కొని వస్తావు.
నేను చెప్పింది మాట విను. బిస్కెట్ కొనుకొచ్చుకోను, చాక్లెట్ కొనుకొచ్చుకోను.
మళ్ళీ ఏం కొనుక్కొస్తావు? ఎందుకు పోతున్నావు నువ్వు అంగడికి? ఎందుకు పోతున్నావు నువ్వు?
నేను రబ్బర్ బ్యాండ్ తెచ్చేపోతాను, లేవు ధైర్యం కదా. అందుకే.
అవునా? సరే సరే.